Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త చెప్పారండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వబోతుందా అసలు ఈసారి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎందుకు రాలేదు, దాని గురించి మనకైతే ఈ రోజున వచ్చేసి లేటెస్ట్గా అప్డేట్ వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే ఇచ్చారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వబోతున్నారా, అలాగే ఏ రోజున ఇస్తున్నారని చాలా మందికి అయితే డౌట్లు అయితే ఉన్నాయి కదా. సో మొత్తానికి వచ్చేసి మన రైతు భరోసా పైన వచ్చేసి గ్రీన్ సిగ్నల్ అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మొదటిసారిగా అయితే ఇచ్చింది కాబట్టి ఏ రోజున ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తుందా లేదా అని మీకైతే డౌట్ అయితే ఉండొచ్చండి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ANU INFO YouTube ఛానల్ని. సో దాని తర్వాత మాత్రం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మీకు గత డిసెంబర్ ఏదైతే ఉందో, ఈ డిసెంబర్ కాకుండా అంతకుముందు డిసెంబర్ ఎలక్షన్ ముందు ఏదైతే ఉందో ఆ నెలలో హామీ ఇచ్చిన విధంగా మీకైతే డబ్బులు అయితే ఇస్తారేమో అని మీరు మొన్నటిదాకా ఊహలు అయితే ఉన్నారు కదా, అది మాత్రం ఊహ మాత్రమే మనకండి. సో రైతు భరోసా ఒక డబ్బులు అనేది కేటాయించడం అయితే జరిగిందండి. రైతు భరోసా సంవత్సరానికి 12,000 రూపాయలు మాత్రమే ఇవ్వబోతున్నట్టు ఈసారి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చేసారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా 15,000 రూపాయలు కాదట, 12,000 రూపాయలు అయితే ఇస్తున్నారట. అది ఎందుకంటే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బందుల వల్ల మనకైతే 15,000 కాకుండా 12,000 రూపాయలు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని చెప్పడం అయితే జరిగిందండి. గత ప్రభుత్వంలో 10,000 ఇచ్చారు కదా, మేము ఒక 2,000 రూపాయలు పెంపు చేస్తూ 12,000 అయితే రూపాయలు అయితే ఇస్తున్నామని చెప్తున్నారు. కానీ దీనిపైన వచ్చేసి చాలామంది రైతన్నులు అయితే వ్యతిరేకంగా అయితే ఉన్నారు. ఎందుకంటే గతంలో మీరు హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఎందుకు ఇవ్వట్లే, దానిపైన వచ్చేసి మనకైతే ఇంకా చర్చ అనేది నడుస్తుందండి. సో మొత్తానికి వచ్చేసి డబ్బులు ఏ రోజున వస్తుందంటే డబ్బులు ఏకంగా వచ్చేసి ఈ నెల 26వ తారీఖు వరకు అయితే పోస్ట్ పోన్ చేసే అవకాశం అయితే ఉందట. సో ఈ నెల 26 తారీఖు అంటే దాదాపు మన ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం 2 నెలలు కంప్లీట్ అయితే చేసుకుంటా, అంటే 14 నెలలు కంప్లీట్ చేసుకున్న తర్వాత నుంచి మొదటిసారిగా వచ్చేసి రైతు భరోసా వచ్చే అవకాశం అయితే ఉందట. సో ఈ విధంగా ఉంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మొదటి పంట సంబంధించిన డబ్బులు రాలే, అలాగే ఈసారి యాసంగి పంట కూడా డబ్బులు రాదేమో అని చాలామంది రైతులు అయితే డౌట్ అయితే పడుతున్నారండి. ఎందుకంటే గత సీజన్ అప్పుడు కూడా మనకి ఈ రోజు రేపని అలా కంటిన్యూ చేస్తూ ఆ సీజన్ అంతా అయిపోయింది. సో ఇప్పుడు యాసంగి వచ్చిన అదే మాట మళ్ళీ స్టార్ట్ అయితే చేశారు కాబట్టి ఈసారి వచ్చేసి అవకాశం అయితే డౌట్ అయితే ఉందండి. ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు రావట్లే, అలాగే ఈసారి కూడా మనకైతే ఆ డబ్బులు వచ్చేసి 20 తారీఖు 26వ తారీఖు మళ్ళీ వచ్చే నెలకైతే పోస్ట్ పోయిన అవకాశం అయితే ఉంటుందండి. మీరైతే హోప్స్ అయితే పెట్టుకోకండి, ఎందుకంటే రైతు భరోసా డబ్బులు మన ప్రభుత్వం నుంచి ఈసారి రావడానికి చాలా కష్టాలు అయితే అవుతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏదైనా అప్డేట్ వస్తే మీకోసం నేనైతే తీసుకొస్తాను, మీరైతే ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.